అందరికీ నమస్కారం. Welcome to double seven media. మనము టీవీలో ఒక యాడ్ చూస్తూ ఉంటాం. అదేంటి, మరక మంచిదే కదా, సర్ఫ్ ఎక్సెల్ ఉంది అంటే సర్ఫ్ ఎక్సెల్ కోసం మరక మంచిదే, ఆ మరక అంటితే సర్ఫ్ ఎక్సెల్ ద్వారా ఆ మరకను క్లీన్ చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు అనే ఒక యాడ్ మనం చూస్తూ ఉంటాం. అయితే రాజకీయాలలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక మరక అంటుకుంది. అది మంచిదా కాదా అంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగించే మరకే అని చెప్పవచ్చు. అదేంటి, ఇటీవల మన రాష్ట్రంలో అన్నమయ్య జిల్లా ములకల చెరువులో కల్తీ మద్యం వ్యాపారం వ్యవహారం దందా బయటకు వచ్చింది. అందులో తెలుగుదేశం పార్టీ నాయకుల పాత్ర ఉందని ఒక ప్రచారం జరిగింది. చాలామందిని అరెస్ట్ చేశారు. అయితే అందులో పాత్రధారుడుగా ఉన్న అద్దేపల్లి జనార్దన్ రావు, ఆయన విదేశాల్లో ఉన్నారు. ఆయన ఇండియాకు వచ్చిన తర్వాత ఎక్సైజ్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఆ సమయంలో ఆయన ఒక వీడియో విడుదల చేశారు. అదేంటి, కల్తీ మద్యం వ్యాపారం వైసీపీ నేత జోగి రమేష్ గారు చేయమంటే మేము చేశాము. ఎందుకు కూటమి ప్రభుత్వానికి తెలుగుదేశంకు చెడ్డ పేరు రావాలంటే ఇలాంటి కల్తీ వ్యాపారం వల్లనే సాధ్యమవుతుంది. మద్యం కల్తీ వ్యాపారం చేయమని జోగి రమేష్ గారే నాకు చెప్పారు. ఆయన సహకారంతోనే నేను ఈ వ్యాపారం చేస్తున్నానని అద్దేపల్లి జనార్దన్ రావు గారు విడుదల చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వారిపైన పడిన నిందను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన వేస్తుంది. ఈ కల్తీ మద్యం వ్యవహారం బయటపడిన తర్వాత కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకంగా చర్చించుకుంటున్నారు. కల్తీ మద్యం వ్యాపారం చేయడం వలన ప్రజల ప్రాణాలతో చెలగాటమాడినట్టే. మరి కల్తీ మద్యం వ్యాపారం జరుగుతున్నా అరికట్టడానికి ఇన్ని రోజులు ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదు? కల్తీ మద్యం వ్యాపారం ఎప్పటి నుంచి జరుగుతుంది? దీనివలన ఎంతమంది మద్యం బాబులు కల్తీ మద్యం తాగి ప్రాణాలు కోల్పోయారు అనే విధంగా చర్చ జరుగుతుంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కూటమి ప్రభుత్వం పైన అనేక ఆరోపణలు, విమర్శలు చేశారు కల్తీ మద్యం వ్యవహారం బయటపడిన తర్వాత. ఇప్పుడు జనార్దన్ రావు గారు కల్తీ మద్యం వ్యాపారంలో నాకు ఎలాంటి సంబంధం లేదు, జోగి రమేష్ గారు చేయమని చెప్తే నేను చేశాను, అని వీడియో విడుదల చేయడంతో ఇప్పుడు కూటమి నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన అనేక ఆరోపణలు చేస్తున్నారు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ కల్తీ మద్యం వ్యాపారం మొదలుపెట్టారు. అది అప్పట్లో వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో అలాగే కొనసాగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము బయట పెట్టాం, కల్తీ మద్యం రాష్ట్రంలో లేకుండా చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఒక వార్నింగ్ అయితే ఇచ్చారు. మరి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరక అంటినట్టే. వైసీపీ నేత జోగి రమేష్ గారు పాత్ర అందులో ఉందా లేదా అనేది తర్వాత విషయం. కానీ ఆయన పేరు బయటకు వచ్చింది కాబట్టి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగే అంశంగా అది మారిపోయింది. మొదట్లో కల్తీ మద్యం దందా బయటపడిన తర్వాత అందరూ కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేశారు. అయితే ఇక్కడ ఎప్పుడైతే వైసీపీ నేత పేరు బయటకు వచ్చిందో, జనార్దన్ రావు గారు చెప్పారో, అప్పటి నుంచి ఆ నిందను తీసుకెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన వేస్తున్నారు. ఇందులో జోగి రమేష్ గారి పాత్ర ఉందా లేదా అనేది తర్వాత విషయం, అది విచారణలో తేలుతుంది. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రం నష్టం కలుగుతుంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా కూటమి నాయకులు అనేక ఆరోపణలు, విమర్శలు చేస్తారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలలైంది. ప్రభుత్వం చేస్తున్న కొన్ని వ్యతిరేక కార్యక్రమాలపై వైసీపీ ప్రభుత్వం పలు రకాలుగా నిరసనలు, ఆందోళనలు చేస్తున్నారు. కల్తీ మద్యం వ్యవహారం కావచ్చు, అలాగే ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడంతో దానిపైన కూడా వైసీపీ నాయకులు నిరసనలు, ఆందోళనలు చేస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వానికి ప్రజల్లో వ్యతిరేకత వచ్చే అంశం కల్తీ మద్యం వ్యవహారం. ఈ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుంజుకునే అవకాశం ఉంది. కానీ ఎప్పుడైతే వైసీపీ నేత పేరు బయటకు వచ్చిందో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇరకాటంలో పడింది. ఈ మచ్చ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అంటింది. ఎందుకంటే వైసీపీ నేతలు ఎవరున్నా చివరికి ఆ అంశం వెళ్ళేది జగన్మోహన్ రెడ్డి దగ్గరికే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ నాయకుడు తప్పు చేసినా నింద మోయాల్సింది మాత్రం పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అయితే ఇక్కడ కల్తీ మద్యం వ్యవహారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొదట్లో కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేశారు. ఇప్పుడు వైసీపీ నేత పేరు బయటికి రాగానే వారు వైసీపీ పైన విమర్శలు చేస్తున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఎక్కువగా మీడియా బలం ఉంది. మన రాష్ట్రంలో ప్రధాన పత్రికలు కావచ్చు, అలాగే ప్రధాన మీడియా ఛానల్ కావచ్చు, ఎక్కువగా తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నాయి. ఒక వర్గం మీడియా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కథనాలు రాయడం, ఆయన పైన విష ప్రచారం చేయడం ఎప్పటి నుంచో జరుగుతుంది. మరి ఇప్పుడు కల్తీ మద్యం వ్యవహారం బయటపడిన తర్వాత ఆ నింద కూటమి ప్రభుత్వం మీదకి వెళ్లకుండా ఎలాగైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైనే ఆ నింద వేసేలా ఒక వర్గం మీడియా అయితే రకరకాల కథనాలు రాస్తుంది. మొత్తానికి కల్తీ మద్యం వ్యవహారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా మరక అంటింది. ఈ అంశం ఆ పార్టీకి ఎంత మాత్రం నష్టం కలిగిస్తుందో తెలియాలంటే ఇంకా సమయం పడుతుంది. భవిష్యత్తులో ఈ కల్తీ మద్యం వ్యవహారం వలన వైసీపీకి ఎంత నష్టం కలుగుతుందో తెలుస్తుంది. కల్తీ మద్యం దందాలో వైసీపీకి కూడా మరకంటింది. మరి దీనిపైన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ఎలాంటి వ్యూహంతో ముందుకు వెళ్తారో వేచి చూడాలి.